అరవింద్ కేజ్రీవాల్‌కు మధ్యంతర బెయిల్ మంజూరు. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో మనీ లాండరింగ్ ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తీహార్ జైల్లో ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఆయనకు ఈ కేసులో సర్వోన్నత న్యాయస్థానం మధ్యంతర బెయిల్ను శుక్రవారం మంజూరు చేసింది. జూన్ 1 వరకు బెయిల్ మంజూరు చేస్తూ జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాల ధర్మాసనం ఈ మేరకు తీర్పు వెల్లడించింది. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో మనీ లాండరింగ్ ఆరోపణలపై అరవింద్ కేజ్రీవాల్ను మార్చి 21న ఈడీ అరెస్టు చేయగా ఆయన ప్రస్తుతం తీహార్ జైలు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. ఆప్ అధినేత బెయిల్ పిటిషన్పై మంగళవారం విచారణ పూర్తి చేసిన సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్లో ఉంచింది. మే 10న తమ నిర్ణయాన్ని వెల్లడిస్తామని స్పష్టం చేసిన కోర్టు శుక్రవారం తీర్పు వెలువడంతో కేజ్రీవాల్ బెయిల్పై ఉత్కంఠకు తెరపడింది. ఢిల్లీ లోక్సభ ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి తనకు బెయిల్ ఇవ్వాలన్న కేజ్రీవాల్ అభ్యర్థనపై అటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ తీవ్ర అభ్యంతరం తెలిపింది. ఇలాంటివి గతంలో ఎప్పుడూ జరగలేదని వాదించింది.